ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. ఫిబ్రవరి నెల రెండో వారంలో ఒక స్త్రీ ప్రవేశం మీ లైఫ్ చేంజింగ్ పాయింట్ రాబోతోంది. నూరు శాతం జరగబోయేది ఇది. అసలు మేషరాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఫిబ్రవరి నెల రెండో వారంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ లైఫ్కి ఎటువంటి చేంజింగ్ పాయింట్ రాబోతోంది, నూరు శాతం జరగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య అలాగే ఏదైనా యుద్ధ విద్యలు నేర్చుకోవడంలోనూ టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు గాను అన్ని సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు చాలా నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ మేషరాశి జీవితంలో ఈ సమయంలో మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. జాగ్రత్త. గోసేవ చేయడం చాలా మంచి ఫలితాలను కూడా అందిస్తుంది. ఈ సమయం మీకు కార్యసిద్ధి యోగం బలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు ఆశించిన ఫలితాలు సకాలంలో లభిస్తాయి. కర్మస్థానంలో ఉన్న సూర్యబలం వలన మీ కృషికి తగిన గుర్తింపు వస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకే కాకుండా ఇతరులకు కూడా ఎంతో మేలు చేసే విధంగా ఉంటాయి. ఉద్యోగ రంగంలో స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. వ్యాపారంలో క్రమంగా లాభాలు పెరుగుతాయి. అయితే నూతన ప్రయోగాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరమండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటే భవిష్యత్తులో లాభం కలుగుతుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు, మార్పులు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశి జీవితానికి ఈ సమయంలో ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పవచ్చు. మీ లైఫ్ అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందండి. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా ఈ సమయం ధనయోగాన్ని సూచిస్తుంది. పదకొండవ ఇంట్లో రాహువుతో పాటు బుధుడు, శుక్రుడు కలవడం వల్ల ఆదాయానికి అనేక మార్గాలు ఏర్పడతాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. ట్రేడింగ్ మరియు షేర్ మార్కెట్ రంగాల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే పన్నెండవ ఇంట్లో శని ఉన్నందున ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఆదాయం బాగున్నప్పటికీ కూడా విలాసాల కోసం లేదా ఆరోగ్య సంబంధిత విషయాల కోసం డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. నెల చివరిలో కుజరాహువుల కలయిక కారణంగా తొందరపాటు నిర్ణయాలు, పెట్టుబడులు పెట్టకండి. రాశ్యాధిపతి కుజుడు బలంగా ఉన్నందున శారీరక శక్తి పుష్కలంగా ఉంటుంది. అయితే పన్నెండవ ఇంట్లో శని సంచారం వలన పాదాల నొప్పులు లేదా నిద్రలేమి వంటి సమస్యలు ఎదురుపడవచ్చు. కుంభరాశిలో ఎక్కువ గ్రహాలు ఉండడం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. నెల చివరి వారంలో వాహనాలు నడిపే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంగారక యోగం వలన చిన్నపాటి గాయాలు లేదా రక్తపోటు పెరిగే ప్రమాదం ఉంటుంది. ప్రాణాయామం లేదా ధ్యానం చేయడం వలన ఈ ఉద్రిక్తతలను తగ్గించుకోవచ్చు. అయితే ఐదవ ఇంట్లో కేతు ఉండడం వలన సంతానం లేదా ప్రేమికుల మధ్య చిన్నపాటి అపార్థాలు రావచ్చు. ఆఫీసు ఒత్తిడి ఇంటికి తీసుకురావద్దు. ఇంట్లో వారి యొక్క మాటలకు విలువ ఇవ్వడం ద్వారా ప్రశాంతతను కాపాడుకోవచ్చు. సాంకేతిక విద్య, ఇంజనీరింగ్, డిఫెన్స్ లేదా క్రీడారంగంలో విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయము. ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు మీకు మంచి పట్టుదలనిస్తాడు. పోటీ పరీక్షల్లో రాణించడానికి ఇది అనుకూలమైన సమయము. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేసే విద్యార్థులకు ఈ సమయం పన్నెండవ ఇంటి శని కారణంగా సానుకూలమైన వార్తలు అందుతాయి. గ్రహాల అనుకూలతను పెంచుకోవడానికి మరియు ప్రతికూలతను తగ్గించుకోవడానికి కూడా కొన్ని పరిహారాలు మీరు పాటించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మంగళ మరియు శనివారాల్లో తప్పనిసరిగా పఠించడం వలన కుజ శని దోషాలు తగ్గుతాయి. శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టండి. దీనివలన అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. మంగళవారం రోజు ఎర్రకంది పప్పును దానం చేయడం వలన కుజుడి అనుగ్రహం తగ్గి కుజుడి యొక్క ఆగ్రహం తగ్గి ఆ శక్తి మీకు నిర్మాణాత్మకంగా ఉపయోగపడుతుంది. కుజరాహుల కలయిక కారణంగా వచ్చే ప్రమాదాలను నివారించడానికి సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించడం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారు అంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించిన వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఉటకట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించే వారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించేది లేదు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకొని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణము. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరి ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత కోడం కోపంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. మేషరాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అనేది వీరికి అవసరమవుతుంది. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీ నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా ఉంటారు. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరం. అయితే ఆవేశములు తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మేషరాశి వారి కార్యవాదులు ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పెట్టండి వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ అభిమానం అయితే మాత్రము ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా వీరు ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోదు. ఈ రాశి వారికి నీచ గ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన వీరు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చును. అయితే వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారిలో మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.